హాయ్ ఫ్రెండ్స్, విజయనగరం గుడి టెంపుల్ పేరు ఏం పేరండి?
రాంబాణం.
రాంబాణం టెంపుల్కి వచ్చామండి ఈరోజు. సింహాచలం వెళ్ళి అటు నుంచి ఇలా ఇక్కడ బాగుంటుందంటే వచ్చాము. చూడండి రాముల వారు. కానీ ఇక్కడ వీడియోలు అలౌట్ లేదు. నేనైతే కొంచెం చాటుగా తీస్తున్నాను. మరి మళ్ళీ కిందకి వెళ్ళిన తర్వాత డిలీట్ చేసేస్తారు ఏంటో నాకైతే తెలీదు. చూడండి రాముల వారు హైవేజ్లో ఎలాగైతే ఉన్నారో మన రాముడు ఎక్కడున్నా ఎంత కలకల్లాడుతుందో చూడండి.
అటు తీయమని మళ్ళీ ఇదిగో మెంటలో ఉంది. మెంటలో ఉంది మీకు. కానీ మెంటలో ఉంది.
చూడండి ఎంత అందంగా ఉన్నాడో మన రాముడు.